హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎందుకు ఏంటి అనేది మీకు కొంచెం కొంచెంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే మేము ఊరికి వెళ్ళిపోతున్నామండి. సో అందుకనే లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. సో ఊరికి వెళ్ళేటప్పుడు ఈ బ్యాగులు తీస్తాను, అంతవరకు బ్యాగులు అయితే ముట్టానమాట. సో అందుకనే ఒకసారి అలాగా మొత్తం తడిపట్టేసి అలాగా తుడిచేస్తున్నాను, ఎందుకంటే బాగా డస్ట్ పట్టిపోయి ఉంటుంది కదా. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేము జోధ్పూర్ నుంచి ఆంధ్రాకు ఈరోజైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో అందుకనేసి నేనైతే ఇంకా మొత్తం పిల్లల బట్టలు, మా వారి బట్టలు మొత్తం అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో జర్నీలో ఎక్స్పెషల్లీ అండి నార్త్ నుంచి అంటే వేరే స్టేట్స్ నుంచి మన ఆంధ్రాకి వెళ్తున్నప్పుడు ఈ వింటర్ టైంలో ఏమేమి అవసరము, జర్నీ చేసేటప్పుడు కొన్ని ప్రికాషన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ కేసు మీకు ఫ్యూచర్లో అయితే యూజ్ అవ్వచ్చు అనమాట. సో నేనైతే ముందుగానే అంటే వింటర్వి బట్టలు తీసేసాను కదా. సో
నేను ఇంకా డైలీ వేర్ కోసం, పిల్లల కోసం అయితే అన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా మేము వెళ్ళే రోజైతే మా బ్లాక్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా చూడండి ఎంతమంది వచ్చారో సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మేము వెళ్తున్నామని. సో మాకు తెలిసినటువంటి ఒక తెలుగు అన్న అయితే వచ్చారనమాట. అన్న కూడా కర్నూలే. సో ఇంకా అందరు సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసారు. మేమైతే కార్లో ఇంకా జోధ్పూర్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా చాలా తక్కువ టైంలోనండి, ఇంకా మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ బిజీగా, అందులో మా జర్నీ రెండు రోజులు కదా, రెండు రోజులకు సరిపడా ఫుడ్ అంతా ప్యాక్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, లగేజ్ ఇవన్నీ ఆ రోజంతా కూడా నాకు బాగా టెన్షన్ టెన్షన్గా, ఒక సైడ్ హడావిడిగా, అబ్బా టైం అవుతుంది టైం అవుతుంది అన్న కంగారు, అబ్బా ఊరికి పోతున్నామంటే ఒక హ్యాపీనెస్ టెన్షను అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి. ఇంకా ఫైనలీ అయితే మేమైతే జోధ్పూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. అయితే మాకు ట్రైన్ ఉండేది మూడు గంటలకి. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది టూ థర్టీ థర్టీ ఫైవ్కి బయలుదేరామన్నమాట. ఎందుకంటే మాకు దగ్గరే రైల్వే స్టేషను. సో ఇంకా అందుకనేసి టైం చాలా తక్కువగా ఉంది. మేము వెళ్ళంగానే అయితే మా వారు ఆన్లైన్లో అంటే చూస్తూ ఉంటారు కదా, దాంట్లో చూస్తేనేమో ఎగ్జాక్ట్లీగా మూడు గంటలకి అంటే ఫోర్త్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అక్కడ ఉంది అని చెప్పారు. తీరా చూస్తే ఫస్ట్ ప్లాట్ఫామ్లోకి అయితే వచ్చేసింది. చూస్తున్నారా, ఇంకా లగేజ్ మొత్తం అయితే తీసుకున్నాము. ఇందాక మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ మేము ఎక్కుతున్నప్పుడు ఒక అతనైతే ఇంకా అడ్డంగా ఉన్నాడండి బాబు. మేమైతే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసాము. ఎందుకంటే ఎగ్జాక్ట్లీగా అప్పుడు మూడు అయ్యింది. ఎక్కడ ట్రైన్ మిస్ అవుతుందా అనేసి నేనేమో ఒక పెద్ద బ్యాగ్ని చేతిలో పట్టుకున్నాను. ఇంకా మా ఆయన రెండు బ్యాగులు తీసుకున్నాడు. ఇంకా పిల్లలైతే నడుచుకుంటూనే వచ్చేసారండి. అందులో మాది మా భోగి చాలా లాస్ట్లో ఉంది.
అసలు ఇంకెక్కడ ట్రైన్ మిస్ అవుతామని చాలా కంగారు కంగారుగా వచ్చేసాము. దయచేసి అండి ఒక టే టెన్ మినిట్స్ కూడా చెప్పాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చి రైల్వే స్టేషన్లో కూర్చుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఏమంటే లాస్ట్ మూమెంట్లో కొంచెం అన్న రావాల్సిన అన్న కొంచెం లేట్ అయ్యేసరికి ఇంకా మేము కంగారు పడిపోయాము. ఇంకా ఆటో అతనికి పిలిపించుకొని వెళ్ళిపోదాము అనేసి. ఇంకా మేము బయలుదేరింది మూడు గంటలకు కదా, మా వారు కొంచెంగా అయితే అన్నం తిన్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు ఎక్కడ తినాలనిపిస్తుందండి, ఇంకా తొందరగా వెళ్ళాలి అనే ఇదే ఉంటుంది కదా. <clears throat> So finally అయితే ఇంకా పిల్లలకి కూడా లంచ్ అయితే ఇంకా నేను తినిపించేసాను. మేము జోధ్పూర్ నుండి జైపూర్కి అయితే వచ్చేసామండి. ఇంకా అప్పుడు మేము చేరుకునేసరికి సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిందనమాట. ఇంకా చలి బాగా విపరీతంగా పెరిగిపోయింది. మా కుగాడైతే అస్సలు ఇంకా వణికిపోతున్నాడనమాట ఆ చలికి. అంత చలి ఉందండి. ఇంకా నా అక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తుంది చలి ఎంత భయంకరంగా ఉంటుందనేసి. ఇంకా సో మా వారైతే ఇంకా బయట ఎక్కడ పిల్లల్ని పెట్టుకొని కూర్చుంటాము అనేసి మే రెస్ట్ రూమ్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోయాము మేము. అంటే నార్మల్లీ మనం ఎవరైనా కానీ స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయి మనం బుక్ చేసుకుంటే. అది కూడా అండి అంటే two A C tea three A C one ఏసీలో ఇంకెవరైతే రిజర్వేషన్ చేసుకుంటారో అలాగా కొంచెంసేపు రెస్ట్ చేసుకోవడానికి రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మా వారైతే అక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు. సో మేము వెళ్ళేటప్పుడు ఏమైందంటే యాక్చువల్లీ మా బాబుకి ఫుల్ జలుబు పట్టేసిందనమాట. సో నేను వచ్చే కంగారులో విక్స్ కొంచెము పిల్లలకి నేను చూపించాను కదా లాస్ట్ వీడియోలో, కొంచెం డీప్ టైప్లో ఉంటాయి అవి. పిల్లలకి అవి అప్లై చేస్తే మంచిగా గాలి తగిలి ముక్కు బ్లాక్ కాకుండా ఉంటుందన్నమాట. అయితే ఇంకా పిల్లలకైతే నేను <clears throat> finally అయితే ట్రైన్ వచ్చేసింది. మేము అక్కడే భోంచేసేసుకొని వచ్చేసామండి. ఎందుకంటే మా ట్రైన్ వచ్చేసి లెవెన్కి అలా ఉంది. సో ఇంకా నైట్ అయితే వెళ్ళంగానే బెడ్ గిట్ సెట్ చేసేసుకొని పిల్లల్ని అయితే పడుకోబెట్టాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకోలేదన్నమాట. సో అందుకని ఇంకా మార్నింగ్, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో చూస్తున్నారా, ఇంకా మేము మార్నింగ్ అలా లేసామో లేదో పిల్లలైతే ఇంకా ఏదో మా చిట్టాలకి ఎవరో ఒక పిల్లలైతే కావాలి. సో ఇంకా చిన్న పాప మా మా బ్లా అంటే భోగిలో ఉంటే ఆ పిల్లని ఒక చిన్న పిల్లలాగా ఇంట్లో పిల్లలాగా ట్రీట్ చేస్తుంది మా బుడ్డది. సో ఇంకా అప్పుడప్పుడు ట్రైన్ ఆగుతూ ఉంటుంది కదా. మెయిన్ వచ్చేసి పిల్లలకి హాట్ వాటర్ లేదండి. ఎంతో చల్లగా వాటర్ తాగితే పిల్లలకి మళ్ళీ దగ్గు జలుబులు ఎక్కడ అనేసి ఇంకా మేమైతే ఎక్కడైతే ట్రైన్ ఆగుతుంటుందో అక్కడైతే hot water thirty rupees forty rupees pay చేసుకుంటూ అలాగైతే ప్లాస్కోలో అయితే వాటర్ అయితే నింపుకున్నాము. వింటర్ టైంలో అండి ఎంత హాట్ వాటర్ తీసుకోవాలన్నా మేమైతే థర్టీ రూపీస్ పెట్టి ఫార్టీ రూపీస్ పెట్టి వాటర్ తీసుకున్నామా. అవి చూస్తేనేమో ఉప్పు నీళ్ళు, ఇంకా తాగేంత వరకు తెలియలేదు అవి మంచినీళ్ళు కాదనేసి. ఇంకా మా ఆయన వద్దు బాబోయ్ ఈ వాటర్ తాగితే ఇంకా పిల్లలకి ఇంకా ఇదైపోతారనేసి అయితే ఇంకా మేమైతే అవి యూస్ చేయలేదు. ఇంకా మేము బయలుదేరే రోజు పాపకైతే హెడ్ బాత్ చేయించాను. మా చిట్టి తల్లికి హెయిర్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, ఇంకా బాగా చిక్కు పడుతుంది అనేసి వచ్చేటప్పుడు ఆయిల్ డబ్బా కూడా పట్టుకున్నాను అనమాట. సో తలకి అప్లై చేసేసి ఇంకా రెండు పిలకలు అయితే వేసేసాను. సో ఇంకా లంచ్ టైం అయ్యింది. ఇంకా ఇంటి దగ్గర నుంచి నేను పులిహోర, వైట్ రైసు, ఇంకా గోంగూర పప్పు, ఇంకా చప్పడి పప్పు, అలాగే టమాటా కర్రీ, పూరీలు, చపాతీ, ఇంకా మఖానా కూడా ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చాను. అలాగే ఇవి కంకు ఉంటుంది కదా, మొక్కజొన్నవి, ఆ మిక్చర్ కూడా చేసుకున్నాను అనమాట. సో ఇంకా పిల్లలకి బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవైతే పెట్టుకున్నాను. మనం ట్రా అంటే మనకి ట్రైన్లో కొన్ని కొన్ని అయితే ఎక్స్పైర్ డేట్ కూడా ఉంటాయండి. అందుకనేసి నేను ఎంత ఉన్నా కానీ ఇంటి దగ్గర నుంచే పట్టుకొచ్చేస్తానమాట. సో మాకైతే ఈ సైడ్ బెడ్ నిచ్చి కిందదైతే దొరికింది. అలాగే ఇంకా మిడిల్ బెడ్, అలాగే లోయర్ బెడ్ అనమాట. ఇలాగ మూడైతే తీసుకున్నాము. ఇంకా పాప పెద్ద అండ్ ఫైవ్ ఇయర్ పాపకి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అనమాట. ఫైవ్ ఇయర్స్ అయిన వాళ్ళకి మాత్రమే పిల్లలకి అప్పుడు మనకి ఇలాగా సీట్ అయితే దొరుకుతుంది. ఫస్ట్ అయితే అక్కుగాడు నా దగ్గర, పాప ఏమో వాళ్ళ డాడీ దగ్గర పడుకునేది. సో చాలా ఇబ్బందిగా అనిపించేది. అందుకని ఇంకా పాపకు కూడా టికెట్ బుక్ చేసాము. చాలామంది అయితే బుక్ ఏం చేసుకోవాలి, అడ్జస్ట్ అయ్యి ఉండొచ్చు కదా అనేసి ఇంకా అలా బుక్ చేసుకోకుండా ఉంటారు. మేము జోధ్పూర్ నుంచి జైపూర్కి వచ్చేటప్పుడు ఒక ఫ్యామిలీ వాళ్ళు అలాగే చేశారండి. పిల్లోడికి టికెట్ తీసుకోలేదు వాళ్ళు. తీసుకోకుంటే వీళ్ళు వస్తారు కదా టీసీ వాళ్ళు, అయితే లేదు బాపుకి మీరు టికెట్ తీసుకోవాల్సిందే అనేసి ఫైన్ అయితే కట్టించుకున్నారనమాట. సో ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దండి. సో <clears throat> మేమైతే ముందుగానే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని పాపకు ముందుగానే టికెట్ అయితే తీసుకున్నాము. సో ఈవినింగ్ అయితే నాకేమో బాగా వేడివేడిగా బజ్జీలు తినాలనిపించింది. అందుకనేసి బజ్జీలు తీసేసుకొని, అలాగే కాఫీ అయితే ఈసారి మాత్రం నాకు ఈ ట్రైన్ జర్నీ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే వాష్రూమ్స్ ఫస్ట్ డేనేమో చాలా బాగుంటాయి, ఆ తర్వాత తర్వాత నెక్స్ట్ డే కల్లా ఎంత భయంకరంగా అయితే అస్సలు వెళ్ళాలంటే కూడా ఇష్టం పుట్టేది కూడా కాదు, అలాగా ఉండేదన్నమాట. సో ఇంకా ఈసారి మాత్రము అసలు చాలా మంచిగా అనిపించింది. చాయ్ కూడా నేను తాగాను కదా, కాఫీ చాయ్, సో అవి కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంకా మేమైతే ఇలాగే ఒక స్టేషన్ వచ్చిందండి. సో ఇంకా మేము కొంచెం మా ఆయన ఇక్కడ ట్వంటీ మినిట్స్ అలాగా ఆగుతుంది, కొంచెం వాకింగ్ చేసుకోండి అంటే మా చిట్టి తల్లి ఎక్కడ ట్రైన్ కదిలిపోతుందా అని భయంతో అసలు మా పిల్ల ట్రైన్ ఎక్కడానికే రాలేదండి. ఏడుస్తుందనమాట, వద్దు అప్ప వద్దు, మన లోపలికి వచ్చే వచ్చే అనేసి అంటుంది. సో ఇంకా మా వారైతే బయట అలాగే ఉన్నారో లేదో ఇంకెవరో అడిగినట్టున్నారు, సార్ ఫోటో తీయించామండి అని. ఇంకా అయితే ఇంకా ఫోటో అయితే తీయించారు. ఇది నెక్స్ట్ డే అనమాట. మొత్తం మా జర్నీ టూ డేస్ జరిగింది.
సో, ఇంకా నెక్స్ట్ డే అయితే మేము కాచిగూడకి దగ్గర దగ్గరగా ఉన్నామండి. ఐదు గంటల నుంచి ట్రైను అలాగే ఆగిపోయింది. ఎందుకంటే కాచిగూడలో కొంచెం వర్క్ అయితే నడుస్తుందంట. అందుకనేసి అవి లైన్ చేంజ్ చేసినప్పుడు ఇంకా ట్రైన్‌లయితే ఆగిపోతాయి కదా! అందులో మేము వెళ్ళే రూట్‌లోనే ఉన్నటువంటి ట్రైను ఏదో ఆహ్, ఇంజను ఖరాబ్ అయినందుకు ఇంకా అలాగే ఆగిపోయింది. దాదాపుగా అండి రెండున్నర, మూడు గంటల సేపయితే మేము అక్కడే వెయిట్ చేయాల్సొచ్చింది. సో, ఇంకా మార్నింగ్ మా పిల్లలు లేయంగానే ఇంకా బయ చిన్నతల్లి అయితే వాళ్ళ డాడీతో కూర్చోయింది. అక్కుగాడు లేట్‌గా లేసాడు. ఇంకా పిల్లలకి బ్రష్ అలాగా చేసేసుకున్నాము. ఇంకా మేమైతే ఇంక చాలామందయితే ఆహ్, చలి ఎక్కువగా ఉంది గదా! బయటికి అందరూ ట్రైన్ దిగేసి కిందికొచ్చేసారు. మేము కూడా దిగి కిందికొచ్చామనమాట. దిగి వచ్చి అలాగ పైకి ఎక్కామో లేదో ఇంకా ట్రైన్‌ది సైరన్ అయితే మొ ఆహ్, హారన్ ఇచ్చిందనమాట. అమ్మో! మళ్ళా బండి కదిలిపోతే ఎలా అనేసి మళ్ళీ పరిగెత్తుకుంటా పైకెళ్ళిపోయాము. ఎక్కిన ఒక పదిహేను, ఇరవై మినిట్స్ తర్వాత ట్రైన్ అయితే ఆగిపోయిందండి. దాదాపుగా అయితే మూడు గంటల సేపయితే మేము అలాగే వెయిట్ చేయాల్సొచ్చింది. సో, ఇంకా మా పిల్లలు రామ్మా పైకెక్కు అనేసి అన్నారు. చూస్తున్నారు కదా! అసలు అందరూ గూడా అలాగే నించున్నారు. ఎందుకంటే ఏదో ఒక చిన్న స్టేషన్ అనమాట. అక్కడ అనౌన్స్‌మెంట్ ఇచ్చారు. ఇలాగా ట్రైను కదులుతుంది, అందరూ ఎక్కేసేయండి అని. ఎందుకంటే ఒక్క గంట, రెండు గంటలు కాదు కదండీ! మూడు గంటల సేపు. ఇంకా అందుకనేసి అందరమైతే బయటొచ్చేసి హ్మ్. చాలామందయితే కూర్చున్నారనమాట. ఎప్పుడు కూడా ఇలాంటి మిస్టేక్ చేయొద్దండి. ఒకసారి ఇలాగే మేము ఆహ్, వస్తూ ఉంటే ఇలాగే లైన్ చేంజ్ అవుతుందో ఏటో సంథింగ్ మొత్తానికి అలాగే ఉన్నారు. లో ఒక అబ్బాయి అయితే కిందకి దిగాడు. దిగేసరికి ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి. అసలు ఆ అబ్బాయి అయితే ఇంక పరిగెత్తాడు గానీ ఆహ్, ట్రైన్ని ఎక్కలేకపోయాడు. సో, అలాంటి మిస్టేక్స్ అయితే దయచేసి చేయకండి. ఇంకా చూస్తున్నారు కదా! ఇంకా కాచిగూడకి దగ్గర దగ్గ ఆహ్, వచ్చేసామనమాట. ఆహ్, కాచిగూడ రాంగానే మన సౌత్ ఫుడ్ దొరికేసింది ఇంక మాకి. ఇడ్లీ, వడ అయితే తీసుకొని పిల్లలకి పక్కన పెట్టేసాము. మాతో పాటు ఎవరైతే ట్రావెల్ చేశారో వాళ్ళు అయితే కాచిగూడలో దిగిపోయారనమాట. ఇంక మా వారు హెల్ప్ చేసి వాళ్ళ బ్యాగ్స్ అన్నీ కూడా కిందికైతే దించేశారు. ఇంకా మేమైతే ఆహ్, ఇంక మొత్తం అండి కాచిగూడలో చాలామంది దిగిపోయారు. ఇంకా ఈ భోగిలో మొత్తం అయితే మేమొక్కరమే ఉన్నాం. ఇంకెవ్వరు లేరు. ఇంకా మా పిల్లలు భోగిలన్నీ ఖాళీగా ఉన్నాయనేసి ఇద్దరైతే ఎంచక్కా ఆడుకుంటూ ఉన్నారు. ఇక మా వారైతే శుభ్రంగా అయితే నిద్రపోయారనమాట. సో, ఏం చేస్తాం నైట్ అయితే ఇంకా అలాగా కొంచెం డిస్టర్బ్‌గా అయిపోతాం కదా! ఐదు గంటల నుంచి ఇంకా అందరు అరుపులు ఏదో ఒకటి చేస్తా ఉంటారు. కానీ ఈ టైంలో మాత్రం నిద్రకైతే భలే కొదువుగా అనిపిస్తది. సో, ఇలాగైతే మా జోధ్పూర్ నుండి రాజస్థాన్‌కి సారీ ఆంధ్రాకైతే మా ట్రావెలింగ్ ఇలాగైతే జరిగిపోయిందండి. సో వింటర్‌లో వచ్చేటప్పుడు ఎస్పెషల్లీ పిల్లల కోసం స్వెటర్స్, కొంచెం ఇన్నర్స్ అవి తీసుకుంటే చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే కర్నూలుకి అయితే చేరుకున్నామండోచ్. సో నెక్స్ట్ వ్లాగ్‌లో ఎవరెవరు వచ్చారు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి, ఎలాగా ఉంది, ఇప్పటి నుంచి కర్నూలులో వచ్చేటువంటి ప్రతి బ్లాగ్ని చూస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye.